ముండ్లమూరు మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో బిజ్జం శ్రీనివాసరెడ్డి కేసులో ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదని, పత్రికల్లో వచ్చింది అవాస్తవమని సిఐ సమీముల్లా స్పష్టం చేశారు. స్థానిక సిఐ కార్యాలయంలో ముండ్లమూరు ఎస్ఐ ఆంజనేయులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమీముల్లా మాట్లాడుతూ.
ఇందులో బెజ్జం శ్రీనివాసరెడ్డి మరియు నాగభూషణం వీళ్ళిద్దరికి ముండ్లమూరు మండలానికి చెందిన ఉల్లగల్లు, పసుపుగల్లుకు చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. అయితే పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు పదకొండో తారీఖు అంటే రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు బెజ్జం శ్రీనివాసరెడ్డి తన ట్రాక్టర్తో వెళ్తుంటే సెల్ ఫోన్లో అజాగ్రత్తగా మాట్లాడుతూ వెళ్తున్నాడు. ఆ సమయంలో సదరు నాగభూషణం వయసు ఇతని సుమారు డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి. ట్రాక్టర్ తగిలి కింద పడ్డాడు. ఆ క్రమంలో అతని కాలు విరిగింది. అయితే ఇద్దరు పక్క పక్క ఊళ్ళోళ్ళు, తర్వాత అందరు తెలిసిన వాళ్ళు అనే ఉద్దేశంతో ఆ ఊరికి చెందిన రెడ్డిపాలెంకి చెందిన రమణారెడ్డి అనే వ్యక్తి మధ్యవర్తిత్వంగా వీళ్ళిద్దరికి మధ్యవర్తిగా మాట్లాడుతూ పోలీసులు కేసులు లేకుండా, ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ వ్యక్తి ఎవరైతే గాయపడ్డాడో ఆ వ్యక్తికి ఖర్చుల నిమిత్తం, హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఒక లక్ష యాభై వేలకి మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న క్రమంలోనే అరవై వేలు అడ్వాన్స్కి ఇవ్వడం జరిగింది. అయితే ఆ వ్యక్తి గాయం ఎక్కువైనందున అతను వెళ్ళి ఒంగోలు అంజలి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అక్కడ నుంచి మా పోలీస్ స్టేషన్కి స్టేట్మెంట్ వచ్చిందండి, హాస్పిటల్ స్టేట్మెంట్ వచ్చింది. స్టేషన్కి ముండ్లమూరు పోలీస్ స్టేషన్కి హాస్పిటల్ స్టేట్మెంట్ రాగానే దాన్ని క్రైమ్ నెంబరు ముప్పై నాలుగు బై ఇరవై నాలుగు త్రీ థర్టీ సెవెన్ కింద కేసు రిజిస్టర్ చేశాము. ఈ క్రమంలో కేసు రిజిస్టర్ అయింది కదా, నేను అమౌంట్ ఇయ్యను అని శ్రీనివాసరెడ్డి ఎవరైతే నాగభూషణం ఉన్నారో వాళ్ళ తరఫున వాళ్ళకి చెప్పడం జరిగింది. దాంట్లో ఇద్దరి మధ్యలో ఆ రోజు వాదన జరిగింది. ఇదంతా జరిగింది కూడా నాగభూషణం ఇంటి దగ్గర. దాంతో వీళ్ళేమన్నా అంటే నాగభూషణం తరఫున వాళ్ళు కేసు అయినా కానీ లోకార్లు తీసుకోవచ్చు, మేము మీకు సహకరిస్తాము, మా పెద్ద వ్యక్తికి నాగభూషణానికి ఖర్చుల నిమిత్తం మీరు ఏదైతే ఒప్పుకున్నారో అవి ఇవ్వండి అన్నారు. అయితే నేను ఇయ్యను అనే ఉద్దేశం, ఇయ్యను అనే దాని మీద ఇద్దరికి వాదన జరిగింది. ఆ క్రమంలో శ్రీనివాసరెడ్డి బెదిరించాడనే ఉద్దేశం బెదిరించాడనేసి నాగభూషణం తరఫున వాళ్ళు చెప్పారు. ఇది అలా ఉండగా అదే రోజు నాగభూష శ్రీనివాసరెడ్డి టూ వీలర్ నాగభూషణం ఇంటి దగ్గర పెట్టారు అని నాగభూషణం తీసుకున్నాడని శ్రీనివాసరెడ్డి అంటాడు. శ్రీనివాసరావే ఈ బండి పెట్టి మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది ఇస్తాను అనేసి వెళ్ళిపోయాడని వీళ్ళు అంటున్నారు, నాగభూషణం తరఫున వాళ్ళు అన్నారు. దాని మీద కూడా మనకి ఎటువంటి కంప్లైంట్లు రాలేదు, రిపోర్ట్లు రాలేదు పోలీస్ స్టేషన్కి. తర్వాత ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రాత్రిపూట శ్రీనివాసరెడ్డి తన మోటార్ సైకిల్ వాళ్ళ దగ్గర ఉంది, నాగభూషణం వాళ్ళ దగ్గర ఉంది, ఆ మోటార్ సైకిల్ ఇప్పించండి అనేసి పోలీస్ స్టేషన్కి వస్తే సదరు ఎస్ఐ గారు వాళ్ళతో మాట్లాడి మోటార్ సైకిల్ ఇప్పించండి అని చెప్పారు. రెండో రోజు ఆ మోటార్ సైకిల్ ఇస్తామన్నారు. రెండో రోజు వాళ్ళు ముండ్లమూరుకు వచ్చి మోటార్ సైకిల్ తీసుకురాలేదు. ఈ క్రమంలో శ్రీనివాసరెడ్డి మళ్ళా నా మోటార్ సైకిల్ తీసుకురాలేదనేసి ఎస్ఐ గారు చెప్పగా వెంటనే ఇప్పించండి అన్నారు. ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో ఇది జరిగిందంతా బయటండి. ఆ క్రమంలో ఇద్దరి మధ్యలో కూడా వాదనలు జరిగింది. ఈ క్రమంలో నాగభూషణం మరియు వాళ్ళ బంధువుల తరఫున రమణారెడ్డి కూడా ఉన్నాడు. రమణారెడ్డి నాగభూషణం వాళ్ళు బండి మీద వెళ్తుండగా శ్రీనివాసరెడ్డి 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 బండి మీద వెళ్తుండగా నాగు రమణారెడ్డి నాగభూషణం వాళ్ళు బండి ఆపబోయారు. అయితే తనను కావాలని ఆపుతున్నారనే ఉద్దేశంతో నాగభూషణం ఒక్కసారిగా బండిని లాక్కుని వెళ్ళిపోయాడు. ఆ క్రమంలో రమణారెడ్డి కింద పడ్డాడు. ఆ కింద పడిన క్రమంలో వీళ్ళందరూ కావాలనే శ్రీనివాసరెడ్డి ఇతన్ని కొట్టి కింద పడేసి వెళ్ళిపోయాడనే కోపంతో నాగభూషణం తరఫున వాళ్ళు అంటే నాగరాజు మరియు రమణారెడ్డి కొంతమంది కలిసి వెళ్ళి ఈ శ్రీనివాసరెడ్డి ఎక్కడైతే తాను పనిచేస్తూ ఉంటాడో సబ్స్టేషన్ని అక్కడికి వెళ్ళి అతన్ని కొట్టడం జరిగింది. ఆ కొట్టిన తర్వాత అతను వన్ not eight అంబులెన్స్లో దర్శి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడు. అక్కడ నుంచి స్టేట్మెంట్ రాగానే పోలీస్ స్టేషన్లో కేసు అది నమోదైందండి. అది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉదయం పది గంటలకి, ఇరవై ఐదో తారీఖు ఉదయాన్నే పది గంటలకి మొదట యాభై బార్ రెండు వేల ఇరవై నాలుగు క్రింద కేసు నమోదు చేశారు ఎస్ఐ గారు. తర్వాత కొంత అదే రోజు మధ్యాహ్నం పూట రమణారెడ్డి మరియు నాగభూషణం తరఫున వారు వచ్చి మమ్మల్ని ఇలా బెదిరించాడు ఇంతకుముందు ఈ కేసు పై కేసు విషయంగా అనేసి ఎస్సీ ఎస్టీ కింద కంప్లైంట్ చేయగా అది కూడా పై ఆఫీసులు తెలియజేసి కేసు నమోదు చేసుకున్నాం. రెండు కేసులు దర్యాప్తులు ఉన్నాయి. జరిగిందైతే ఇంతవరకే. ఇక్కడ ఎక్కడ కూడా రాజకీయ ప్రసక్తే లేదండి. తర్వాత సదరు శ్రీనివాసరెడ్డి స్టేషన్కి వచ్చినా పట్టించుకోలేదు, కేసు తీసుకోలేదు అని పత్రికలో వచ్చింది. అదంతా అవాస్తవము. ఎందుకంటే యాభై బార్ రెండు వేల ఇరవై నాలుగు ముందు శ్రీనివాసరెడ్డి ఇచ్చిన కంప్లైంట్ మీదటే రిజిస్టర్ అయింది. దాని తర్వాత యాభై ఒకటి, దాని తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు రిజిస్టర్ అయింది. ఎటు చూసినా కానీ పోలీసులు సరైన సమయంలో స్పందించారు, స్పందించి కేసులు రిజిస్టర్ చేశారు. అంతేగాని ఎక్కడ కూడా వాళ్ళని బెదిరించినట్టు కానీ, వాళ్ళు కేసు తీసుకోకపోవడం కానీ, లేకపోతే దీంట్లో రాజకీయంగా ఉన్నట్టు కానీ అంత అవాస్తవం. అటువంటిది ఏం జరగలేదండి.